Praise the Lord. లేవియ కాండము ఎనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము చదువుకుందాము. మోషే దానిని వధించి దాని రక్తంలో కొంచెం తీసి అహరోను కుడి చెవి కొన మీదను, అతని కుడి చేతి బొటన వ్రేలి మీదను, అతని కుడి కాలి బొటన వ్రేలి కొన మీదను దాన్ని చమిరెను. దేవుడు అహరోనును అతని కుమారులను తన యొక్క మందిరంలో పరిచర్య చేయుటకు యాజకులుగా ఏర్పాటు చేసుకున్నాడు. యాజకులుగా వీరు ప్రజల యొక్క తరపున దేవుని ఎదుట ప్రార్థన, విజ్ఞాపనలు, అర్చనలు, బలులు వాళ్ళు అర్పిస్తూ ఉన్నారు. అయితే వీరు మరి వీరి తరపున కూడా మరి బలు అర్పించటానికి, పాప పరిహారార్థ బలి చేయటానికి దేవుడు మోషేకు తెలియజేశాడు. ఇక్కడ మోషే అహరోను కొరకు, అతని కుమారుల కొరకు మరి బలి అర్పణ అనేది జరిగించాడు. జరిగించినప్పుడు ఆ రక్తమును ఏం చేశాడు అంటే, కొంచెం తీసుకొని అహరోను యొక్క కుడి చెవి కొన మీద, కుడి చెయ్యి బొటనవేలి మీద, కుడి కాలు బొటనవేలి కొన మీద మరి చమిరాడు, అనగా పూశాడు. ఈ మూడు పదాలను మనము చూసినట్లయితే ఇక్కడ కుడి, కుడి చెవి, కుడి బొటన వ్రేలు లేదా కుడి చెయ్యి, కుడి కాలు, ఈ కుడి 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 అనేటువంటి మాటలు మనం ఇక్కడ చూస్తున్నాము. దాని యొక్క ప్రత్యేకత ఏమిటి? ఎందుకు కుడి చెవికి, కుడి చేతి, కుడి కాలు, బొటన వ్రేళ్లకు మాత్రమే ఆ రక్తమును పూయాలి? ఎందుకు మోషే పూశాడు అని మనం చూసినట్లయితే, ఈ కుడి అనేది లేదా కుడివైపు అనేది ఉన్నతమైన సుపీరియారిటీకి అది సూచనగా ఉన్నది. అందుకే మరి దేవుడికి మనము ఏదైతే ఇవ్వాలని అనుకుంటామో చాలా శ్రేష్టమైనది ఇవ్వవలసినటువంటి బాధ్యత కలిగి మనం ఉన్నాము. యాకోబు నా కుడి చేతి పుత్రుడు అనే వాక్యంలో చూస్తుంటాము. లేదా నీ కుడి ప్రక్క నేను నీడగా ఉంటాను అనే వాక్యంలో చూస్తుంటాము. కుడి కుడివైపు అనేది చాలా ఆధిక్యతకు లేదా మరి ఉన్నతమైనటువంటి దానికి సాదృశ్యంగా ఉన్నది. ఇక్కడ మరి ఎందుకు కుడి చెవికి మాత్రమే రాయాలి? ఇంకా అవయవాలు చాలా ఉన్నాయి కదా శరీరంలో, కేవలం చెవిని మాత్రమే ఎందుకు ఎన్నుకున్నారు అంటే మనం చాలా భిన్నమైన వాటిని వినటానికి, ఈయన అహరోను తన కుమారులు అందరూ వినులాగున కాదు కానీ దేవుని యొక్క శ్రేష్టమైన మాటలు మరి వాళ్ళు వినాలి. దేవునికి వారు చెవియొగ్గి వినాలి. ఇక్కడ ప్రజల యొక్క మనవులను విని దేవుని యొక్క మరి విన్నవించాలి. దేవుని దగ్గర నుంచి వచ్చేటువంటి సందేశంను కూడా వారు విని ప్రజలకు తెలియజేయాలి. అనగా వాళ్ళు మధ్యవర్తులుగా వారు ఉన్నారు. అంటే పాపపూరితమైన వాటి వినకుండా అతి శ్రేష్టమైనవి మంచివి వారు వినవలసిన అవసరం ఉన్నది. కాబట్టి చెవితో లోకానుసారమైనటువంటి మాటలు వినడం కాదు కానీ ఆత్మానుసారమైన మాటలు వినాలి. రెండవదిగా కుడి చేతి బొటన వ్రేలి, ఈ యొక్క చెయ్యితో మనము భిన్నమైనటువంటి పనులు చేయాలి. ఇక్కడ అహరోను తన కుడి చేతితో దేవుని కొరకు మరి పవిత్రమైనటువంటి కార్యాలు జరిగించాలి, సత్క్రియలు అనేటివి చేయాలి, దేవుని కొరకు మంచి కార్యాలు చేయాలి, భిన్నమైనటువంటి పనులు ఆయన జరిగించాలి. అందరు చేసినట్లుగా కాదు కానీ పవిత్రమైనటువంటి పనులు మాత్రమే దేవుని ఎదుట ఆయన జరిగించాలి. కుడి కాలి మరి బొటనవేలి కొన మీద, బొటనవేలి కొన కుడి కాలు అంటే ఏ మరి అహరోను అందరికీ భిన్నంగా దేవుని యొక్క మార్గంలో నడవాలి, దేవుని కొరకు నడవాలి, దేవుని యొక్క కార్యములు జరిగించుటకు నడవాలి, దేవుని యొక్క పరిచర్య జరిగించటానికి నడవాలి. దేవుని కొరకు మాత్రమే ఆయన పాదాలు తన యొక్క సేవ నిమిత్తమై పరిగెత్తాలి. అనగా తన శరీరంలోని మరి శ్రేష్టమైనటువంటి ఆ అవయవాలుగా దేవునికి సమర్పణ కలిగి ఉండాలి. మన జీవితాలలో కూడా మరి యేసు క్రీస్తుల వారి యొక్క రక్తంలో మనం కడగబడినాము. యేసయ్య మరి దేవుని గొర్రె పిల్లగా మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఆయన కూడా మన కొరకు సిల్వలో రక్తాన్ని కార్చాడు, చనిపోయినాడు. ఆయన సమాధి చేయబడి తిరిగి మూడవ దినమున లేచినాడు. మనము మరి ఆయన రక్తమును మనం ఆపాదించుకున్నట ద్వారా, ఆయన రక్తమును మనం ప్రోక్షించుకున్నట ద్వారా మనం కూడా నీతిమంతులుగా తీర్చబడుతున్నాము. కాబట్టి మన యొక్క అవయవాలు మరి మనం పాపక్షమాపణ పొంది ఉన్నాం కాబట్టి, నీతిమంతులుగా తీర్చబడి ఉన్నాం కాబట్టి మనము కూడా ఆయనకు మనల్ని మనం సమర్పించుకొని ఆయన కొరకు మనం జీవించాలి. ఇక్కడ అహరోను ఆయన కుమారులు దేవుని చేత ఏర్పాటు చేయబడిన యాజకులుగా మరి వాళ్ళు సంపూర్ణమైన వారు కారు. అయినప్పటికీ మరి బలి అర్పణ ద్వారా జంతు రక్తము చేత ఇక్కడ వాళ్ళు మరి శుద్ధీకరించబడుతున్నారు. కానీ మనమైతే మన కొరకు యేసయ్య శిలువలో చనిపోయి ఆయన తిరిగి లేచుట ద్వారా మరి మనము నీతిమంతులుగా పవిత్రీకరించబడుతున్నాము, తీర్చబడుతున్నాము. మరి మనము ఆయన యొక్క రాజులైన యాజక సమూహంగా మనము చేయబడి ఉన్నాము. కాబట్టి మన యొక్క చెవులతో ఆయన శ్రేష్టమైన మాటలు వినాలి. అనుదినము ఆయన యొక్క వాక్యమును మనం వినాలి. వినుట వలన విశ్వాసం కలుగును. ఆ వినుట కూడా క్రీస్తు యేసును గూర్చిన మాటలు విన్నప్పుడు విశ్వాసం ఇంకా ఇనుమడింపబడుతుంది. కాబట్టి లోకానుసారమైనటువంటి మాటలు, బలహీనమైనటువంటి మాటలు, ముసలమ్మ ముచ్చట్లు అవన్నీ మనం వినకుండా దైవ గ్రంథంలోని మాటలు మనం విన్నప్పుడు మనకెంతో విశ్వాసం కలుగుతుంది. కాబట్టి అందరు విన్నట్టుగా చెప్పుడు మాటలు, అందరూ విన్నట్లుగా అబద్ధాలు, ఇవన్నీ కూడా మనం వినటం వలన మరి వాటిని మనం మరి నమ్మడానికి ఆస్కారం ఉన్నది. బలహీనతలో మరి పడిపోవడానికి ఆస్కారం ఉంది. విశ్వాసంలో మనం సన్నబ సన్నగిల్లడానికి ఆస్కారం ఉన్నది. కాబట్టి మనం ఈ అబద్ధములు, ఈ లోకానుసారమైన మాటలు మనం వినకుండా సత్యము, యేసయ్య సత్యము కాబట్టి ఆయనను గురించినటువంటి మాటలు మనము వినాలి. అందరిలాగా కాకుండా భిన్నమైన మాటలు, అవి కూడా క్రీస్తును గురించిన మాటలు మనము వినాలి. తర్వాత రెండవదిగా మన కుడి చెయ్యి, మన చేతితో దేవుని గురించినటువంటి సత్క్రియలు చేయాలి. దేవుని కొరకు మంచి కార్యాలు మనము జరిగించాలి. ఈ చేతులతో మంచి పనులు చేయాలి. ఆ పనులు ఇతరులకు ఆశీర్వాదకరంగా, దేవుడికి మహిమకరంగా మనము జరిగించాలి. ఇంకా మన యొక్క పాదాలతో మనము దేవుని కొరకు నడవాలి. మనం భిన్నంగా, అందరికంటే భిన్నంగా మనం ఆయన మార్గాలలో నడవాలి. కుడివైపు చూడకుండా, ఎడమవైపు చూడకుండా క్రీస్తు పైన దృష్టి నిలిపి ఆయన కొరకు మనము విశ్వాస మన ప్రయాణంలో మనం ముందుకు సాగాలి. పాపం, కొంతమంది పాపం చేయుటకు పరిగెత్తుచున్నారు అని వాక్యంలో ఉంది. పాపం చేయటానికి పరిగెత్తటం కాదు, దేవుని యొక్క సత్య సువార్త తెలియజేయడానికి మనం పరిగెత్తాలి. మనం ఆయన మార్గంలో నడవాలి. మన మార్గంలో వ్యతిరేకతలు ఉండొచ్చు, కొన్నిసార్లు విమర్శలు ఉండొచ్చు, ద్వేషము దూషణలు ఉండొచ్చు. అయినప్పటికీ కూడా విశ్వాసం అనే మన పరుగు పందెము ఎప్పుడు కూడా మనము మరి ఆప ఆపకూడదు. మన పరుగు పందెంలో ఎప్పుడు మనము ఆగిపోకూడదు. కాబట్టి మన చెవులతో యేసు క్రీస్తుల వారిని గురించిన మాటలు విందాము, విశ్వాసమును ఇన్మడింపజేసుకుందాము. రెండవదిగా మన యొక్క చేతులతో ఆయన కొరకు మంచి కార్యాలు చేద్దాము, మంచి పనులను జరిగిద్దాము, సత్క్రియలు చేసి దేవుని మహిమపరచుదాము, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉందాము. మూడవదిగా ఆయన కొరకు విశ్వాస ప్రయాణము మనము జరిగిద్దాము, ఆయన కొరకు పరిగెత్తుదాము, మన విశ్వాస యాత్రలో విజయమును పొందుకుందాము. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ యొక్క వాక్యమును ప్రభువా మరి ఎవరైతే బిడ్డలు వీక్షిస్తున్నారో వారందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. వారు ఉదయం లేవట తోడనే నాయన నీ మాటలు వినటానికి, నీ కొరకు చక్కటి సత్క్రియలు చేయటానికి, నీ మార్గాలలో నడవటానికి, వారు వ్యత్యాసంగా ప్రభువా మరి భిన్నత్వం కలిగి నాయన జీవించటానికి, నీ కొరకు మహిమకరంగా జీవించటానికి, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండటానికి నీ కృపను చూపుమని, శ్రేష్టమైనది ప్రభువా మీకు మేము సమర్పించుకొనులాగిన కృపను చూపుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.